హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మొన్న సంక్రాంతి ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో కలిసి అద్దాల మేడ విజిట్ చేశాము. ఇది గొల్లల మామిడాడలో లొకేట్ అయి ఉంది. సో మేము వెళ్ళేసరికి లంచ్ టైం అన్నమాట. సో ఫుడ్ తినేసి పైకి విజిట్ చేయమని చెప్పారు. ఆ రోజైతే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ ఒక అతను ఈచ్ అండ్ ఎవ్రీ మిర్రర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్క అద్దంకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. నేను చాలా ఇయర్స్ అవుతుంది విజిట్ చేసి. సో మళ్ళీ ఫ్రెండ్స్తో ఇలా చాలా బాగా నచ్చింది. అండ్ ఒక్కొక్క మిర్రర్లో మన హెడ్ అండ్ లెగ్సే కనిపిస్తాయి, మిడిల్లో బాడీ కనిపించదు. అండ్ ఒక్కొక్క మిర్రర్లో అయితే మనం చాలా షార్ట్గా కనిపిస్తాము. ఈ అద్దాల మేడ సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇది మెయిన్ రామాయణంలో రాముని పట్టాభిషేకంలో జరిగే సన్నివేశాలు చూపిస్తుంది. అండ్ ఈ మిర్రర్లో మన ఐస్ మనకి కనిపించవు, బట్ మన పక్కనున్న వాళ్ళ ఐస్ కనిపిస్తాయి. అండ్ గొల్లల మామిడాన్ని గోపురాల మామిడాడ అని కూడా పిలుస్తారనమాట. అండ్ ఈయనే మాకు మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా అర్థమైంది. అండ్ ఒక్కొక్క మిర్రర్లో మాకు కన్ఫ్యూజ్ అయ్యాము, బట్ తర్వాత ఒక కరెక్ట్ ప్లేస్లో మనం నుంచుంటే అది మనకి డిఫరెన్స్ ఏంటో తెలుస్తుంది అనమాట. ఎటు చూసినా మిర్రర్సే కనిపిస్తున్నాయి మనకి. అండ్ ఇక్కడ చూసారు కదా, రాసుంది శ్రీరాముడే పరతత్వం అని హనుమంతుడు మునులకు వివరిస్తున్నారని. అండ్ మేము అలా ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కి చాలా బాగా ఎంజాయ్ చేసాము. బయట వ్యూ పైనుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న గోపురం చుట్టూ మీరు ఏమన్నా కోరిక కోరుకొని మూడు ప్రదక్షిణాలు చేస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. మీరు ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. బయట అయితే చాలా ఎండగా ఉంది మేము వెళ్ళే టైంలో, బట్ అంతకన్నా ఎక్కువ గాలి వేసింది. సో అసలు ఎండ తెలియలేదు మాకు. అండ్ మీరు ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అలా పైకి ఎక్కుతున్న కొద్దీ వ్యూ అయితే చాలా బాగుంది. అలా కొన్ని ఫొటోస్ తీసుకొని బాగా ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్తో ఇలాంటి ప్లేసెస్కి వస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. And Kakinada to Gollala Mamidada approximately 22 to 23 kilometers ఉంటుంది. అండ్ ఇది పైకి ఎక్కే కొద్దీ బయట కనిపించే వ్యూ అనమాట. గ్రీనరీ, చెట్లు చాలా బాగుంది. అండ్ ఈ గోపురం వచ్చేసి మనం పైకి వెళ్ళే కొద్దీ ఈక్వల్ హైట్లో కనిపిస్తుంది. అండ్ ఈ రామాలయం పక్కనే శ్రీ సూర్యనారాయణ టెంపుల్ కూడా ఉంది, అది కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ మేమైతే బండి మీద వచ్చాము. అప్రాక్సిమేట్గా 1 అవర్ పట్టింది కాకినాడ నుంచి. సో అలా ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసి
ఈట్ స్ట్రీట్లో ఫ్రాంకీ తిని ఇంటికి వెళ్ళిపోయాం.